హాయ్ అండి. ఈరోజు నేను చిన్న చేపల కర్రీ చేస్తున్నానండి. అది కూడా మన పాతకాలం అమ్మమ్మలు చేసేవాళ్ళు కదండి, మన అమ్మలు మొత్తం అన్నీ కలిపి పెట్టే కర్రీ అండి ఇది. దీనికోసం మేము కేజీ చిన్న చేపలు అయితే తీసుకున్నానండి. అవి శుభ్రంగా క్లీన్ చేసాము, ఉప్పేసి బాగా కడిగి తర్వాత మనం ఏ గిన్నెలో అయితే కూర వండుకుంటున్నామో
ఆ గిన్నెలోకి చేపలన్నీ వేసేసుకోవాలండి. వేసిన తర్వాత నేను మూడు ఉల్లిపాయలండి, అంటే మీడియం సైజు ఉల్లిపాయలు 3 కట్ చేసి వేసానండి. అలాగే ఉల్లివంద, ఒక 5 పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసి చేపల్లో వేసేసాను. ఆ తర్వాత ఒక టమాటా అండి,
ఒక టమాటా కూడా కట్ చేసి అందులో వేసుకున్నాను. పసుపు, అలాగే కారం, మనం తినే మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి కారం. నేనైతే 4 స్పూన్లు వేసాను కారం. మీరు ఇంకా తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చండి. వేసిన తర్వాత సాల్ట్ కూడానండి 1.5 స్పూన్ వేసాను సాల్ట్. అలాగే కర్రీకి సరిపడినంత ఆయిల్ అండి, ఆయిల్ కూడా ఇప్పుడే పోసేసుకోవాలి.
ఆయిల్ కూడా పోసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, 2 స్పూన్లు అయితే వేసాను.
ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి నేను 1.5
స్పూను జీలకర్ర అయితే రోట్లో వేసి కచ్చాపచ్చా దంచానండి, మరీ పౌడర్గా ఏం చేయలేదు. ఈ దంచిన జీలకర్ర కూడా కర్రీలో వేసేసుకోవాలండి. మనం అన్నీ కలిపాం కదండి గిన్నెలో, ఆ గిన్నెలోకి ఇది వేసేసుకోవాలి దంచింది.
వేసి
మొత్తం కలిపేయాలండి.
వేసి ముందు ఒకసారి మొత్తం పట్టించాలండి ముక్కలకి. కారం ఉప్పు అన్నీ పట్టిన తర్వాత అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అండి. చింతపండు మనం పులుపుకు తగ్గట్టుగా వేసుకోవచ్చు. చిన్న చేపలు మరీ ఎక్కువైతే మేమైతే కొంచెం తక్కువగానే వేసుకుంటాము. ఎవరికి నచ్చినట్టు అలా వేసుకోవచ్చండి. చింతపండు అంత వేసానండి. దాన్ని బాగా పిసికి ఆ రసం అయితే పోసేసాను కర్రీలో, అన్నీ కలిపి పెట్టుకున్న వాటిలో. మొత్తం అన్నీ ఇలా కలిపి మనం దీన్ని పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి.
పొయ్యి మీద పెట్టి సగం ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసానండి. పుదీనా మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆపేసుకోవచ్చండి. ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు వేస్తే కరివేపాకు స్మెల్ బాగుంటుందండి కర్రీకి పట్టి. ఇలా వేసుకుని మళ్ళీ మూత పెట్టి కొంతసేపు ఉడికించాలండి. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా చేయటం తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారుగా మా వీడియో. ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు కావాలండి. తప్పకుండా మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.